నమస్తే, నేను సంతోష్. Welcome to focus. 2024 మొదలై 6 నెలలు కాలేదు, కానీ అప్పుడే 98,000కు పైగా IT ఉద్యోగాలు ఊస్టింగ్. అంటే రోజుకు 500 మంది IT ఉద్యోగులు రోడ్డున పడ్డారు. అమెరికాలో కొలువుల కోత మరీ ఎక్కువగా కొనసాగుతోంది. అగ్రరాజ్యంలో భారత టెకీల సిచ్యువేషన్ ఏంటి? డాలర్ డ్రీమ్స్ చెరిగిపోతున్నాయా? IT సెక్టార్లోనే ఎందుకిలా? ఇంకెన్నాళ్లు ఈ పరిస్థితి ఉంటోంది? ఉద్యోగం ఎప్పుడుంటుందో పోతుందో తెలీదు. పింక్ స్లిప్లు పరేషాన్ చేస్తున్నాయి. అమెరికాలో ఊస్టింగ్ల పర్వం టెకీల్ని టెన్షన్ పెడుతోంది. అక్కడ ఉండలేక వెనక్కి రాలేక అష్టకష్టాలు పడుతున్నారు. IT సెక్టార్లోనే కొలువుల సంక్షోభం ఎక్కువగా ఉండడానికి కారణాలేంటి?
లక్షల్లో జీతాలు కాదు, వేలలో ఊస్టింగ్లు. నో హైరింగ్స్, ఓన్లీ పింక్ స్లిప్పులే. కొనసాగుతున్న కొలువుల సంక్షోభం. అగ్రరాజ్యంలో టెక్కీలకు అష్టకష్టాలు. డాలర్ డ్రీమ్స్ చెరిగిపోతున్నాయా? IT సెక్టార్లోనే ఎందుకిలా? ఇంకెన్నాళ్ళు ఈ పరిస్థితి ఉంటుంది? అమెరికా వెళితే బిందాస్ లైఫ్, ఆరంకెల జీతం, అంతకు మించి అద్దిరిపోయే ప్యాకేజీలు. ఆరేడేళ్లు కష్టపడితే లైఫ్ సెటిల్. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. అమెరికాలో కొలువుల సంక్షోభం కొనసాగుతోంది. 3-4 ఏళ్లుగా మరీ ఎక్కువైంది. ఏటేటా ఊస్టింగుల పర్వం పెరుగుతోంది. అగ్రరాజ్యంలో కరోనాకు ముందు, కరోనా తర్వాత అని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. మాయదారి కరోనా మనుషుల్నే కాదు, ఉద్యోగాల్ని మింగేసింది. అప్పట్నుంచి మొదలైన కొలువుల కోత ఇప్పటిదాకా పెరుగుతూనే వచ్చింది. IT సెక్టార్లోనే ఈ ప్రభావం ఎక్కువగా ఉంది. దిగ్గజ సాఫ్ట్వేర్ కంపెనీలు పింక్ స్లిప్లు చేతిలో పెడుతున్నాయి. వేల సంఖ్యలో ఉద్యోగాలు పోయాయి. ఎంతోమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్న పళంగా రోడ్డున పడ్డారు. ఇది కాకపోతే ఇంకో జాబ్, కంపెనీ మారితే జీతమూ పెరుగుతుంది. కొన్నాళ్ల క్రితం దాకా సాఫ్ట్వేర్ ఉద్యోగుల కాన్ఫిడెన్స్ ఇది. ఏ టెక్కీ నోటైనా ఈ మాటే వినిపించేది. యుఎస్ వెళ్ళగానే కొలువులు రారమ్మనే ఆహ్వానించేవి. పెద్ద పెద్ద కంపెనీల్లో ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ప్యాకేజీలే దక్కాయి. సీనియర్లే కాదు, ఎంఎస్ పూర్తి చేసిన వాళ్లకు మంచి జాబ్స్ వచ్చాయి. కానీ ఇప్పుడు అమెరికాలో సిచ్యువేషన్ టోటల్గా మారింది. ఉన్న ఉద్యోగం పోతే ఎలా అని టెన్షన్ మొదలైంది. దిగ్గజ కంపెనీల్లో ఎన్నో ఏళ్లుగా జాబ్ చేస్తున్న సీనియర్లలోనూ అభద్రత ఉంది. అమెరికాలో ఇతర వృత్తుల్లో ఉన్న వారికి ట్రబుల్స్ లేవు. వారికి సంక్షోభం ఎదురైన పరిస్థితులు చాలా తక్కువే. కానీ సాఫ్ట్వేర్ రంగంలో పరిస్థితి దారుణంగా ఉంది. లక్షల్లో జీతాలు కాదు, లక్షల్లో ఉద్యోగాలు హుష్ అవుతున్నాయి. హైరింగ్లు లేవు, పింక్ స్లిప్లే. IT ఉద్యోగులకు కష్టకాలం వచ్చింది. ఏటేటా కాదు, నెల నెలా సమస్య తీవ్రమవుతోంది. telugu రాష్ట్రాలకు చెందిన టెకీలు అష్టకష్టాలు పడుతున్నారు. ఎంతోమంది ప్రొఫెషనల్స్ని, ఎన్నో ఏళ్లుగా జాబ్ చేస్తున్న వారిని కాస్ట్ కటింగ్ పేరుతో దిగ్గజ సాఫ్ట్వేర్ కంపెనీలు వదిలించుకుంటున్నాయి. H1B వీసాదారులకు హ్యాండ్ ఇస్తున్నాయి. అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసుకున్న వారికి జాబ్లు దొరకడం లేదు.
గతంలో ఇలా ఎంఎస్ కంప్లీట్ అవ్వగానే అలా జాబ్ ఆఫర్ లెటర్ చేతిలో ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎంఎస్ అయ్యాక కొన్ని నెలల పాటు ఎంతోమంది ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. 5-6 ఏళ్లు హైదరాబాదులో ప్రముఖ సంస్థల్లో ఉద్యోగాలు చేసి ఎంతోమంది అమెరికా వెళ్లి ఎంఎస్ చదివారు. ఎక్స్పీరియన్స్ ఉన్నా వారికి ఉద్యోగాలు రావడం లేదు. ఎన్ని సంస్థలకు దరఖాస్తు చేసినా రిజెక్ట్ చేస్తున్నాయి. ఉద్యోగం దొరకడమే గగనమైపోతోంది. అమెరికాలో గత 2.5 దశాబ్దాల్లో ఎన్నడూ చూడనంత నిరుద్యోగ సంక్షోభం ఏర్పడింది. ఎన్నో ఆశలతో ఉన్నత చదువుల కోసం అక్కడికి వెళ్లిన వారిలో వేలాది మంది మాస్టర్ డిగ్రీ చేత పట్టుకుని ఖాళీగా ఉండాల్సి వస్తోంది. ఒకవైపు బ్యాంకుల నుంచి తీసుకున్న ఎడ్యుకేషన్ లోన్ వారిని భయపెడుతుండగా, మరోవైపు ఉద్యోగం ఎప్పుడొస్తుందో తెలియక టెన్షన్ పడుతున్నారు. 4-5 ఏళ్లుగా ఉద్యోగాలు చేస్తున్న వారిని కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు తొలగిస్తున్నాయి. బాధితుల్లో చాలామంది హోటళ్లలో, గ్యాస్ స్టేషన్లలో పనిచేస్తూ మరో ఉద్యోగం సంపాదించుకోవడానికి తెగ ఇబ్బందులు పడుతున్నారు. అధిక వేతనాలతో కూడిన ఉద్యోగాలు దొరుకుతాయని భారత్ నుంచి ప్రతి ఏడాది వేల సంఖ్యలో విద్యార్థులు అమెరికా వెడుతూ ఉంటారు. ఇలా 2022-23 సంవత్సరంలో దాదాపు 2 లక్షల మంది వెళ్లారు. వీరిలో telugu విద్యార్థులు 45,000 నుంచి 55,000 మంది వరకు ఉంటారని అంచనా. అమెరికా వెళుతున్న విద్యార్థుల్లో చాలామంది ఎంఎస్లో కంప్యూటర్ సైన్స్, దాని అనుబంధ కోర్సులను చదివేందుకే ప్రయారిటీ ఇస్తున్నారు. 2 ఏళ్ల కిందటి వరకు అమెరికాలో ఎంఎస్ చేసిన వారిలో దాదాపు 85% మందికి అక్కడే ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అస్సలు లేదు. ప్రపంచాన్ని వణికించిన కరోనా ప్రభావం 2020లో మొదలై ఏడాదిన్నరకు పైగా కొనసాగింది. రెండుసార్లు విధించిన లాక్డౌన్ కారణంగా అమెరికాలోని అన్ని రకాల పరిశ్రమలు నష్టపోయాయి. వాటిని రక్షించుకోవడానికి అక్కడి ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించడంతో 2021-22లో కంపెనీలకు భారీగా నిధులందాయి. బ్యాంకులు తక్కువ వడ్డీకే వేల కోట్ల రూపాయల రుణాలు ఇవ్వడంతో అనేక కంపెనీలు పెద్ద ఎత్తున వాడుకున్నాయి. ఫలితంగా IT కంపెనీలకు అనూహ్యంగా ఆర్డర్లొచ్చాయి. కంపెనీలు సైతం ఉద్యోగుల్ని అదే స్థాయిలో తీసుకున్నాయి. కోవిడ్ ప్రభావం తగ్గిపోయాక అమెరికా ప్రభుత్వం ప్యాకేజీలను నిలిపివేసింది. పారిశ్రామిక రంగం మాత్రం పెద్దగా పుంజుకోలేదు. లాక్డౌన్ సమయంలో వివిధ సంస్థలు వ్యక్తులకు ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు కాకపోవడంతో బ్యాంకులు కూడా ఆర్థిక ఇబ్బందులు చవిచూశాయి. దీంతో అవి రుణాలివ్వడం ఆపేశాయి. అప్పటిదాకా 3-4% వరకున్న వడ్డీ రేటును గరిష్టంగా 8%కి పెంచేశాయి. అమెరికా చరిత్రలో వడ్డీ రేట్లు ఎప్పుడూ ఇంత ఎక్కువగా లేవు. దీని ప్రభావం పారిశ్రామిక రంగంపై పడింది. దీంతో IT కంపెనీలకు ఒక్కసారిగా ఆర్డర్లు తగ్గిపోయాయి. చేయాల్సిన పని కంటే మానవ వనరుల సంఖ్య అధికంగా ఉండడంతో IT కంపెనీలు కోవిడ్ సమయంలో చేర్చుకున్న ఉద్యోగులను 2023 మార్చి నుంచి తొలగించడం ప్రారంభించాయి. అధిక జీతాలు పొందుతున్న ఉన్నతోద్యోగులను భారీగా తీసేశాయి. కొన్ని కంపెనీలు జీతాల్ని తగ్గించేశాయి. గతంలో వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన IT కంపెనీలు ఇప్పుడు వందల సంఖ్యలోనే రిక్రూట్ చేస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ భారత్ నుంచి వెళ్లిన వారిపై తీవ్రంగా పడుతున్నాయి. telugu రాష్ట్రాల నుంచి వెళ్లిన వేల మందికి ఎంఎస్ పూర్తి చేసినా ఉద్యోగాలు దొరకడం లేదు.
రూల్స్ ప్రకారం అమెరికాలో ఎంఎస్ పూర్తి చేసిన వెంటనే సంబంధిత యూనివర్సిటీ విద్యార్థి పేరిట ఓపీటీ I-20ని విడుదల చేస్తుంది. ఇది వచ్చిన నెల రోజుల్లో ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ డాక్యుమెంట్కు దరఖాస్తు చేయాలి. దీనికి ఆమోదం లభించిన 3 నెలల్లో ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి. లేని పక్షంలో అమెరికాను విడిచి వెళ్ళాలి. విద్యార్థులు వర్సిటీ ఫీజుల కోసం 20 లక్షల నుంచి కోటి రూపాయల వరకు బ్యాంకుల నుంచి ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటారు. స్వదేశానికి వచ్చాక ఇక్కడ ఉద్యోగం దొరక్కపోతే ఆర్థిక పరిస్థితి తలకిందులవుతుంది. అందుకే ఏదో ఒక రూపంలో అమెరికాలో ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు. కొందరు ఎంఎస్ పూర్తి కాకుండా ఉండడానికి 1-2 సబ్జెక్టులను అలానే వదిలేస్తున్నారు. మరికొందరు యూనివర్సిటీ ప్రొఫెసర్ల దగ్గరే రీసెర్చ్ సహాయకులుగా చేరుతున్నారు. దీనికి ఎలాంటి జీతం ఉండదు. అయితే ప్రొఫెసర్ ఇచ్చే పత్రంతో పాటు ఏడాది పాటు అమెరికాలోనే ఉండొచ్చు. ఇంకొందరు కన్సల్టెంట్లను సంప్రదించి ఎక్కడో ఒకచోట పనిచేస్తున్నట్లు ధృవపత్రం తెచ్చుకుంటున్నారు. సమస్య ఇంతలా వేధిస్తున్నా అక్కడికి వెళ్లే వారి సంఖ్య మాత్రం తగ్గడం లేదు. ఎంఎస్ చదువుతున్న విద్యార్థులకు కష్టాలు తప్పడం లేదు. గతంలో లాగా వెంటనే జాబ్స్ దొరకడం లేదు. గంటకు $8 నుంచి $10 పార్ట్ టైం పనిచేసే వాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారని ఓ అంచనా. ఈ పార్ట్ టైం జాబ్స్కు ఇప్పుడు పోటీ పెరిగింది. అవి రూల్స్కి విరుద్ధమైనా సరే అక్కడ ఉండాలంటే చేసి తీరాల్సిందే. అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ను తట్టుకోవాలంటే ఇది తప్పదు. వేరే దేశాల నుంచి వచ్చేవారి సంఖ్య కూడా పెరగడంతో telugu రాష్ట్రాల విద్యార్థులకు పార్ట్ టైం జాబ్ అవకాశాలు తగ్గుతున్నాయి.
2024లో ఇప్పటిదాకా 337 సంస్థలు 98,834 మంది IT ఉద్యోగుల్ని తీసేశాయి. అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా లాంటి దిగ్గజ కంపెనీలు వేలాది మందిని తొలగించాయి. గతేడాది కంటే 59% పైగా లే ఆఫ్లు పెరిగాయి. ఇప్పటిదాకా ఏ IT company ఎంతమంది ఉద్యోగుల్ని తీసింది, మరింత మందికి లే ఆఫ్లు ఇవ్వబోతున్నాయి.
IT రంగం లక్షల జీతాలతో ఎందరి జీవితాలను మార్చింది. చదువు పూర్తయిన వెంటనే బంపర్ ఆఫర్లతో జాబ్లు దొరికాయి. చేస్తే సాఫ్ట్వేర్ జాబే చేయాలని అనేవారు. కానీ అన్నిసార్లు అంతే స్థాయిలో జీవితాలను తలకిందులు చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే IT sector సెన్సెక్స్లా తయారైంది. ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేని పరిస్థితి. అక్కడ రోజువారీగా హెచ్చుతగ్గులుంటే ఇక్కడ నెలల వారీగా ఊస్టింగులు కొనసాగుతున్నాయి. అమెరికాలో ఇప్పుడు టెక్కీలకు బ్యాడ్ టైం నడుస్తోంది. అక్కడ జాబ్లు పోయి ఇక్కడికొచ్చి తక్కువ శాలరీకి చేయలేక ఇబ్బందులు పడుతున్నారు. జాబ్ కోసం వెయిటింగ్ చేసి చేసి మరికొందరు ఇండియాలో అవకాశాలు వెతుక్కుంటున్నారు. ఏమైనా మంచి ఉద్యోగాలుంటే చెప్పండి అని అమెరికాలో ఉన్నవారు ఇక్కడ టెక్కీలకు ఫోన్లు చేసి అడుగుతున్నారు. 2008లో ప్రపంచవ్యాప్తంగా మాంద్యం ఎదురైంది. ఆ సమయంలో IT కొలువులు లక్షల్లో పోయాయి. ఆ తర్వాత కొన్నేళ్లకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కోలుకుంది. అప్పటి నుంచి సాఫ్ట్ బూమ్ కొన్నాళ్ల పాటు సాగింది. 3-4 ఏళ్లు మళ్లీ పింక్ స్లిప్ల పీరియడ్ రన్ అవుతోంది. దిగ్గజ కంపెనీలు సైతం లేఆఫ్లు ప్రకటిస్తున్నాయి. ప్రతి ఏటా ఉద్యోగుల్ని తీసేస్తూ వస్తున్నాయి. దాంట్లో సగమన్నా కొత్త రిక్రూట్మెంట్ ఉంటుందా అంటే అదీ లేదు. వేలల్లో ఊస్టింగ్ ఆర్డర్లు ఇస్తే నామకే వాస్తేగా వందల్లో తీసుకుంటూ సరిపెడుతున్నాయి కంపెనీలు.
2024 మొదలై 6 నెలలు కాలేదు. 337 సంస్థలు 98,834 మంది టెకీలను తీసేశాయి. 2022లో అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా లాంటి దిగ్గజ కంపెనీలు వేలాది మందిని తొలగించాయి. నిరుడు దీనికి 59% పైగా లేఆఫ్లు పెరిగాయి. మొత్తం 2,62,915 ఉద్యోగాలు పోయాయి. కరోనా సమయంలో ఎక్కువ మందిని తీసుకోవడం, ఆ తర్వాత ఆర్థిక సంక్షోభం రావడమే ప్రస్తుత దుస్థితికి కారణం. ఖర్చు తగ్గించుకోవడంపై కంపెనీల ఆలోచన కొనసాగితే ఈ ఏడాది మరింత మందికి పింక్ స్లిప్లు ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. గతేడాది లే ఆఫ్లతో 20,000 మంది టెకీలపై ప్రభావం పడిందనేది All India IT and ITES ఉద్యోగుల సంఘం అంచనా. మరో నివేదిక ప్రకారం 2024లో మొదటి 5 నెలల్లోనే కొన్ని బడా IT కంపెనీల నుంచి 2,000 నుంచి 3,000 మందిని ఇంటికి పంపేశారు. వారి రిలీవింగ్ లెటర్లో టెర్మినేటెడ్ అని ఉంటోంది. దీంతో ఇంకో ఉద్యోగం వెతుక్కోవడం కష్టమే. ఇంకొన్ని కంపెనీలు ఉద్యోగుల్ని తొలగించుకునే ఉద్దేశంతో వారితో విపరీతంగా పనిచేస్తున్నాయి. పనికిరాని పనులు అప్పగిస్తున్నాయన్న టాక్ ఉంది. పైగా తిరిగి తక్కువ రేటింగ్ ఇస్తూ వారంతట వారే రాజీనామా చేసే పరిస్థితులు కల్పిస్తున్నాయన్న ఆరోపణలున్నాయి. అగ్రరాజ్యం అమెరికాలో ఉద్యోగ మార్కెట్ను అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం దారుణంగా దెబ్బతీస్తున్నాయి. ఈ రెండింటి దెబ్బకు కంపెనీలు భారీగా ఉద్యోగుల్ని తొలగించాయి. గణాంకాల్లో చెప్పాలంటే 2022తో పోలిస్తే 2023లో అమెరికాలో ఉద్యోగాల కోత 98% పెరిగింది. ఏకంగా 7 లక్షలకు పైగా ఉద్యోగాలు ఎగిరిపోయాయి. IT రంగంలో ఆ సంఖ్య 73% ఎక్కువ. రిటైల్ రంగంలో ఏకంగా 274% అధికం. 2022 చివరి త్రైమాసికంలో 2 లక్షల మందిని అమెరికా IT సంస్థలు తీసేశాయి. వారిలో దాదాపు 80,000 మంది భారతీయులే. ఈ ఏడాదంతా ఉద్యోగాల ఊచకోత కొనసాగే అవకాశం ఉందని అమెరికాకు చెందిన ప్రముఖ స్టాఫింగ్ సంస్థ ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ ఒక నివేదికలో హెచ్చరించింది. దాని ప్రకారం 2022లో అమెరికా కంపెనీలు 3,63,832 మంది ఉద్యోగులను తొలగించగా 2023లో ఆ సంఖ్య ఏకంగా 7,21,677కు చేరింది. గత ఏడాది ఉద్యోగాలు కోల్పోయిన 7 లక్షల మందిలో 1,68,032 మంది అమెజాన్, గూగుల్, మెటా వంటి దిగ్గజ సంస్థల ఉద్యోగులే. 2023లో అమెజాన్ 16,000 మందికి పైగా, ఆల్ఫాబెట్ 12,000 మందిని, మైక్రోసాఫ్ట్ 11,000 మందికి పైగా, మెటా 10,000 మందిని ఉద్యోగాల నుంచి తొలగించాయి. 2001లో అమెరికా టెక్ కంపెనీలు అత్యధికంగా 1,68,395 మందిని ఉద్యోగాల నుంచి తొలగించాయి. Y2K సమస్య పరిష్కారం కోసం అంతకుముందు లెక్కకు మిక్కిలిగా చేర్చుకున్న వారందరినీ 2001లో తీసేశాయి. మళ్లీ ఆ తర్వాత అంటే 22 సంవత్సరాల తర్వాత ఒకే ఏడాది 1,60,000 మంది ఉద్యోగాలకు కోత పెట్టడం ఇదే. అలాగే అమెరికా రిటైల్ రంగంలో గత ఏడాది 78,840 మంది ఉద్యోగాలు కోల్పోయారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే ఇది 274% అధికం. కృత్రిమ మేధ ప్రభావం నానాటికి పెరుగుతున్నందున టెక్నాలజీ రంగంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయని, ఫలితంగా పలు కంపెనీలు తమ వనరులను పునర్వ్యవస్థీకరించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడి ఉద్యోగాలు పోతాయని ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ సంస్థ అంటోంది. ఉద్యోగాల కోతకు ఆర్థిక మాంద్యం, ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్ల పెంపు వంటి కారణాలే కాదు, 2019-2022 నడుమ వేగంగా జరిగిన వృద్ధి నేపథ్యంలో పలు కంపెనీలు విస్తృతంగా నియామకాలు చేపట్టాయి. ఈ కామర్స్ కంపెనీలు కోవిడ్ సమయంలో వినియోగదారుల డిమాండ్ను తట్టుకోవడానికి భారీగా ఉద్యోగుల్ని నియమించుకున్నాయి. కానీ 2022 ద్వితీయ త్రైమాసికం నుంచి మళ్లీ మునుపటి పరిస్థితులు ఏర్పడడంతో ఆర్థిక భారాన్ని తగ్గించుకోవడానికి ఉద్యోగుల్ని తొలగిస్తున్నాయి. ఉద్యోగ వీసాలతో అమెరికాకు వెళ్లి అక్కడ కొలువులు కోల్పోయి భారత్కు తిరిగి వస్తున్న వారి పరిస్థితి దారుణంగా ఉంటోంది. దీపక్ అనే వ్యక్తి ఇక్కడే 6 ఏళ్ల పాటు అమెజాన్లో ఉద్యోగం చేసి 2022 జూన్లో అంతర్గత బదిలీల్లో భాగంగా అమెరికాకు వెళ్ళాడు. కంపెనీ అక్కడ అతనికి ఏడాదికి $160,000 వార్షిక వేతనం, అంటే మన కరెన్సీలో దాదాపు 1,30,00,000 మరియు షేర్లు కూడా ఇచ్చేది. కానీ 2023 జనవరిలో అమెజాన్ చేపట్టిన భారీ కోతలో 18,000 మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఆ 18,000 మందిలో దీపక్ కూడా ఒకరు. చేసేది లేక భారత్కు తిరిగి వచ్చేసిన అతడు 2 నెలల పాటు ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉండాల్సి వచ్చింది. ఎట్టకేలకు అతడు 30 లక్షల వార్షిక వేతనానికే ఓ కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. ఇతనొక్కడే కాదు, ఎన్నో వందల మంది టెకీలు ఉన్నారు. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం 2022 నవంబర్ నుంచి 2023 జనవరి నడుమ అమెరికాలో 2 లక్షల మంది ఉద్యోగులపై వేటు పడింది. అందులో 80,000 మంది భారతీయ IT ఉద్యోగులే. భారత్లో కూడా పరిస్థితి అంత బాగోలేదు. భారతదేశంలోని టెక్ కంపెనీలు 2022లో 30,000 మంది, 2023లో 28,000 మంది ఉద్యోగుల్ని తొలగించాయి. 2021లో మన దేశంలోని టెక్ కంపెనీలు తొలగించిన ఉద్యోగుల సంఖ్య కేవలం 4,080 హైలైట్. ఆ తర్వాత ఉద్యోగ ఊస్టింగ్ల సంఖ్య ఏటేటా పెరుగుతూ వస్తోంది. ఈ ఏడాది దిగ్గజ కంపెనీలు వేల సంఖ్యలో ఉద్యోగాలకు కోత పెట్టాయి.
అమెరికాలో కొత్త ప్రభుత్వం వస్తే IT ఉద్యోగాల ఊచకోత ఆగుతుందా? పారిశ్రామిక రంగానికి తోడ్పాటు ఇస్తేనే పరిస్థితిలో మార్పు వస్తుందా? అగ్రరాజ్యంలో IT sector కోలుకుంటుందా? నిపుణులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
కొత్త టెక్నాలజీ రాకనో, లేక IT కంపెనీల్లో ఆర్థిక సంక్షోభమో, లేక కొత్త ప్రాజెక్టులు లేకనో, రాబోయే ఆర్థిక మాంద్యానికి భయపడి అప్రమత్తం కావడమో ఏమో కానీ IT రంగంలో ఉద్యోగుల కోత, లే ఆఫ్స్ దడ పుట్టిస్తున్నాయి. ఏ రోజు ఎవరి ఉద్యోగానికి మూడిందో అన్న భయం ఉద్యోగుల్ని వెంటాడుతోంది. 2024 జనవరి 1 నుంచి జూన్ నెల 21 నాటికి ప్రపంచవ్యాప్తంగా 98,834 మంది IT ఉద్యోగం కోల్పోయారు. ఇవన్నీ కేవలం IT రంగంలో మాత్రమే. అంటే రోజుకు 500 మంది IT ఉద్యోగులు రోడ్డున పడుతున్నారు. వీళ్లలో కొత్తగా ఎంతమందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయంటే చెప్పడం కష్టం. కానీ రోజుకు 500 మంది అయితే IT ఉద్యోగం కోల్పోతున్నారనేది పక్కా లెక్క. అమెరికాలోని టెక్ సెక్టార్లో 89% మంది ఉద్యోగులు లే ఆఫ్లపై టెన్షన్ పడుతున్నారు. ఏడాది క్రితం మొదలైన ఈ కోతలు కలవరపెడుతూనే ఉన్నాయి. బడా కంపెనీల నుంచి స్టార్టప్ల వరకు అన్ని లెవెల్స్లోని ఉద్యోగుల్ని తొలగిస్తున్నారు. ఈ ఏడాది మొదటి 2 నెలల్లోనే దాదాపు 193 కంపెనీలు 50,000 మంది ఉద్యోగుల్ని తొలగించాయి. ఆ తర్వాత 3 నెలల్లోనూ భారీగా ఉద్యోగాల కోత కొనసాగింది. ఈ ట్రెండ్ ఇలాగే కొనసాగుతుందని లక్షలాది మంది ఉద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ భద్రత లేదన్న భయం వాళ్లను వెంటాడుతోంది. అమెరికాలోని ఉద్యోగుల్లో 54.58% మంది లే ఆఫ్ల గురించి ఆందోళన చెందుతున్నట్లు ఈ రిపోర్ట్ తెలిపింది. టెక్ సెక్టార్లోని ఎంప్లాయీస్ మానసిక ఒత్తిడికి లోనవుతున్నట్లు చెప్పింది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా కొంతమంది ఉద్యోగాలకు ముప్పు పొంచి ఉంది. 72% మంది ఏఐ టెక్నాలజీ కారణంగా తమ ఉద్యోగాలకు భద్రత లేకుండా పోయిందని భావిస్తున్నారు. వచ్చే 5 ఏళ్లలో ఎప్పుడైనా తమ ఉద్యోగం పోవచ్చని చెబుతున్నారు. దాదాపు 48% మంది ఏఐ కారణంగా ఖచ్చితంగా ఉద్యోగాలకు ఎసరు తప్పదని అభిప్రాయపడుతున్నారు. ప్రతి బడా కంపెనీలో 500 నుంచి 1000 మంది ఉద్యోగులు జాబ్ సెక్యూరిటీ విషయంలో ఆందోళన చెందుతున్నారు. కంప్యూటర్లపైనే ఎక్కువగా ఆధారపడే సాఫ్ట్వేర్, ఫైనాన్స్, హ్యూమన్ రిసోర్సెస్ సెక్టార్లలో ఈ టెన్షన్ ఎక్కువగా కనిపిస్తోంది. ఏఐ టెక్నాలజీ IT కంపెనీలను ఆందోళన పరుస్తోంది. దీన్ని అందిపుచ్చుకోని పక్షంలో వెనకబడిపోతామన్న ఉద్దేశంతో తమ శక్తియుక్తులన్నింటినీ ఏఐ వైపు మళ్లిస్తున్నాయి. దీంతో ఏఐ నైపుణ్యం లేని ఉద్యోగులను కంపెనీలు భారంగా భావిస్తున్నట్లు, ఆ ఉద్యోగుల స్థానంలో ఏఐ నైపుణ్యం కలవారిని తీసుకునే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. అందువల్ల ఓ పక్క ఉద్యోగుల తొలగింపు అనివార్యమవుతోంది. మరోపక్క ఏఐ సంబంధిత విభాగాల్లో ఉద్యోగ నియామకాలు జరుగుతున్నాయని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. IT సాంకేతిక పరిజ్ఞానంలో వినూత్నమైన మార్పులు వస్తున్నాయి. ఇంతకుముందు మాదిరిగానే సాధారణమైన IT సేవలు మాత్రమే అందించే IT కంపెనీలకు మనుగడ కష్టమని IT నిపుణులు అంటున్నారు. కృత్రిమ మేధ, machine learning, cloud, block chain వంటి నూతన టెక్నాలజీలపై ప్రాజెక్టులు చేయగల సత్తా సమకూర్చుకోవడంతో పాటు IT పరిశోధన, అభివృద్ధికి పెద్దపీట వేసే కంపెనీలే దీర్ఘకాలంలో మనగలుగుతాయని చెబుతున్నారు. ఇదే సూత్రం IT ఉద్యోగులకు వర్తిస్తుందని, నైపుణ్యాలను పెంచుకోవాల్సి ఉంటుందని స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఏఐ సాంకేతికత అన్ని రంగాలను డామినేట్ చేస్తోంది. ముఖ్యంగా IT రంగంలో దీని వినియోగం క్రమంగా పెరుగుతోంది. ఈ క్రమంలో కంపెనీలు కూడా ఏఐ నైపుణ్యం కలిగిన ఉద్యోగార్థులకు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నాయి. ఇలాంటి వారికి 50% అధిక వేతనం ఇవ్వడానికి కూడా వెనకాడటం లేదు. ఈ మేరకు ఇలాంటి ట్రెండ్లను ఎప్పటికప్పుడు ఫాలో అయ్యే ప్లాట్ఫామ్ లెవెల్స్ FII ఓ నివేదికను విడుదల చేసింది. భారత్లో కూడా కొంచెం అటు ఇటుగా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దిగ్గజ కంపెనీల్లో కొలువుల కోత కొనసాగుతోంది. 2024 ఏడాది మొదటి 5 నెలల్లో భారత్లోని ప్రముఖ IT కంపెనీల్లో సుమారు 2 నుంచి 3 వేల మంది ఉద్యోగులు సైలెంట్ లేఆఫ్స్ వల్ల రోడ్డున పడ్డట్లు తెలుస్తోంది. సైలెంట్ లేఆఫ్స్ అంటే ఒక ఉద్యోగిని డైరెక్ట్గా తీసేయకుండా 30 రోజుల టైం ఇచ్చి తమ సంస్థలోనే ఇంకో ఉద్యోగానికి షిఫ్ట్ అవ్వమని చెప్పడం. ఆ 30 రోజుల సమయంలో సదరు ఉద్యోగి వేరే ఉద్యోగానికి షిఫ్ట్ అవ్వకపోతే డైరెక్ట్గా టర్మినేట్ చేస్తుంది సంస్థ. ఒకసారి రిలీవింగ్ లెటర్లో టర్మినేటెడ్ అని పడిందంటే ఇక బయట జాబ్ దొరకడం కష్టమే. ఒక్క ముక్కలో చెప్పాలంటే సైలెంట్ లేఆఫ్స్ అంటే పొమ్మనకుండా పొగబెట్టడమే. భారత్లో టెక్నాలజీ రంగంలో గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుంటున్న యువతకు IT సంస్థలు బ్యాడ్ న్యూస్ చెప్పాయి. అంతర్జాతీయంగా నెలకొంటున్న పరిణామాల నేపథ్యంలో దేశంలోని 3 ప్రముఖ IT దిగ్గజ సంస్థలు తమ ఉద్యోగాల్లో భారీగా కోత పెట్టాయి. దీంతో కరోనా తర్వాత తిరిగి IT ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతకు ఇదో షాక్గా మారుతోంది. ఇప్పటికే ఆయా సంస్థల్లో పనిచేస్తున్న మిగతా వారు కూడా బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నారు.
తాజా ముగిసిన గత ఆర్థిక సంవత్సరంలో దేశంలో 3 ప్రముఖ IT సంస్థలు టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో మూడు కలిపి ఏకంగా 64,000 ఉద్యోగాల్లో కోత పెట్టేశాయి. దీంతో ఆయా కంపెనీల్లో పనిచేస్తూ ఉద్యోగాలు కోల్పోయిన వారంతా లబోదిబోమంటున్నారు. దీంతోనే ఇది ఆగిపోలేదు. ఈ ఆర్థిక సంవత్సరంలోనూ ఆయా కంపెనీలు గుడ్ న్యూస్ చెబుతాయని భావించినా అదేమీ లేదని తెలుస్తోంది. ఇక ఫ్రెషర్స్ రిక్రూట్మెంట్ సంగతి చెప్పనక్కర్లేదు. IT కంపెనీలు క్యాంపస్ ఇంటర్వ్యూలు తగ్గించేశాయి. కాలేజీలకు వెళ్లినా ఏ కొద్ది మందినో తీసుకుంటున్నాయి. ఇందులోనూ విద్యార్థినులకే ప్రయారిటీ ఇస్తున్నాయి. మొత్తానికి ఈ నెల ఆ నెల ఫ్రెషర్స్ రిక్రూట్మెంట్లు ఉంటాయని IT కంపెనీలు చెబుతూనే వస్తున్నాయి. మరోవైపు ఇన్ఫోసిస్ ఆదాయం ఈ ఏడాదిలో 1 నుంచి 3% తగ్గుతుందని అంచనా వేస్తుండగా విప్రో జూన్కే తమ ఆదాయంలో 1.5% క్షీణత ఉంటుందని అంచనా వేసింది. దీంతో ఆయా కంపెనీల్లో ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న లక్షలాది మంది గ్రాడ్యుయేట్లకు నిరాశ తప్పడం లేదు. దీని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు. ఆయా కంపెనీలు కరోనా సమయంలో భారీగా తీసుకున్న సిబ్బందిలో ఇప్పుడు కోత పెట్టకపోతే ప్రాఫిట్ ఉండదన్నది ఆ కంపెనీల అంచనా. భారతీయ IT సంస్థలతో పోలిస్తే విదేశీ దిగ్గజాలు తమ వ్యాపారాన్ని ఇక్కడ విస్తరించేందుకు చేస్తున్న ప్రయత్నాలు టెకీలకు కాస్త ఊరటనిచ్చేలా ఉన్నాయి. అవి ఏర్పాటు చేయదలుచుకున్న గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు అందుబాటులోకి వస్తే ఇక్కడి టెకీలకు కాస్తైనా ఉద్యోగాలు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక దేశంలో IT రంగంలో కొత్త నియామకాలు నెమ్మదిస్తున్న హైదరాబాద్ మాత్రం బెటర్ పొజిషన్లో ఉంది. ఏప్రిల్లో హైదరాబాద్లో 41.5% IT నియామకాలు పెరిగాయని ఇండీడ్ అనే ఆన్లైన్ జాబ్ సెర్చింగ్ సంస్థ తెలిపింది. హైదరాబాద్ తర్వాతి స్థానంలో బెంగళూరు ఉంది. ఇక్కడ 24% IT నియామకాలు పెరిగినట్లు ఇండీడ్ నివేదికలో తెలిపింది. భారత్తో పోలిస్తే అమెరికాలో IT jobbers ఎక్కువ కష్టాలు ఎదుర్కొంటున్నారు. కొందరి కొలువులు పోయి వేరే కొలువులు రాక ఈలోపు వీసా గడువు పూర్తయి నిరాశతో ఇండియా బాట పడుతున్నారు. ఇంకొందరు అక్కడే కొలువుల కోసం నిరీక్షిస్తున్నారు. ఎక్కడా కొలువు రాకపోతే వీసా రెన్యువల్ ఎలా అనే ఆందోళన. ఎంఎస్ చేసి ఏడాదిగా రెండేళ్లుగా కొలువులు లేక కాలం గడుపుతున్న విద్యార్థులు వేలల్లో ఉన్నారు. ప్రస్తుత సంక్షోభం కారణంగా 10 ఏళ్ల సర్వీస్ ఉన్నవారికి ఉద్యోగం దక్కని పరిస్థితి ఏర్పడింది. 14 ఏళ్ల అనుభవం ఉన్నవారు కూడా ఉద్యోగాలు కోల్పోయి అల్లాడుతున్నారు. IT రంగంలోనే ఈ పరిస్థితి ఎక్కువగా ఉంది. ఇలాంటి సమస్యను గత 28 ఏళ్లలో ఎప్పుడూ చూడలేదని కన్సల్టెన్సీ ప్రతినిధులు అంటున్నారు. నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. బైడెన్, డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చాక పారిశ్రామిక రంగానికి తోడ్పాటిస్తేనే పరిస్థితిలో మార్పు వస్తుందని నిపుణులు అంటున్నారు. గతంలో ట్రంప్ ఇలాంటి తోడ్పాటు ఇచ్చారని, ఎన్నికల్లో ఆయన గెలిస్తే పారిశ్రామిక రంగానికి మరోసారి చేయూతనిస్తారన్న ఆశాభావం వ్యక్తమవుతోంది. IT sector కోలుకుంటుందని నిపుణులు అంటున్నారు.